హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ పల్లి పకోడీ. టైంపాస్ స్నాక్ ఏదైనా ఉంది అంటే అందులో ఈ పల్లి పకోడీ ఒకటి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తినే ఈ పల్లి పకోడీ ఇక స్టార్ట్ చేసేద్దానండి. ముందుగా కలపడానికి వీలుగా ఉండే ఒక బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు తీసుకుంటున్నారో అదే కప్పుతో 1/4 కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే 1/4 కప్పు వరిపిండి కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మీ పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఇది ఈజీగా చేసి పెట్టేయచ్చండి 10 నిమిషాల్లో. ఇప్పుడు ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంతమందికి పల్లీలు అనేవి తింటే తేన్పులా వస్తాయి, అవిలా రాకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. అలాగే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకుని వాటన్నిటిని ఇలా శుభ్రంగా కలుపుకోవాలి ఒకసారి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా ఇలా వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒక్కసారే పోసుకోకూడదండి, ఇలా చిలకరించుకుంటూ నేను చూపిస్తున్నట్లు చేసుకుంటే సరిపోతుంది. మరీ ముద్దలా అయిపోయాయంటే సరిగ్గా రావు. చూసారా, ఇదిగోండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత చిన్న మంట పెట్టుకుని ఇలా పకోడీలా వేసేసుకోవడమే. మరీ ఎక్కువగా లోడ్ చేస్తున్నట్టు వేసుకోవద్దండి, కొంచెం ఖాళీ ఖాళీగానే వేసుకోవాలి. వేసిన వెంటనే వీటిని కదపద్దు, ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా చక్కగా వేగుతూ ఉంటాయి, వాటిని అటు ఇటు ఇలా కదిలించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే వేపుకోవాలి, లేకపోతే లోపల సరిగ్గా వేగదు, పచ్చిగా ఉంటుంది, పైన వేగిపోతుంది. ఇదిగోండి చూసారా, చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. మన పల్లి పకోడీ రెడీ అయిపోయింది. చూసారా, చాలా చక్కగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. మీ పిల్లలకు హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా!